హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicharla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి మూత్రాశయ వాపుని మనం ఎలా తెలుసుకోవాలి, ఎలాంటి పరీక్షలు చేసుకోవాలో తెలుసుకుందాం. మెయిన్ గా ఈ కండిషన్ అనేది ఎక్స్క్లూషన్ మెథడ్ ని ఫాలో అవుతాం. అంటే ఈ ఇన్ఫెక్షన్స్ రావడానికి లేదంటే ఆ మంట రావడానికి ఎలాంటి పాసిబుల్ కారణాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని మనం ఫస్ట్ రూల్ అవుట్ చేసుకుంటూ ఉంటాం. అందులో మెయిన్ గా వచ్చేసి యూరిన్ టెస్ట్ చేస్తాం. మనం యూరిన్ టెస్ట్ చేసినప్పుడు మనకి అన్ని రిపోర్ట్స్ నార్మల్ గా కనిపిస్తాయి. దాంతోపాటు మనం యూరిన్ ని కల్చర్ చేసినప్పుడు దాంట్లో ఎలాంటి బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఇలాంటి ఏ ఇన్ఫెక్షన్స్ కూడా మనకి కనిపించవు. నెక్స్ట్ వచ్చేసి అల్ట్రాసౌండ్ స్కాన్. మన పొత్తికడుపు మొత్తం స్కాన్ చేసినప్పుడు ఆ స్కాన్ రిపోర్ట్ లో కూడా ఎలాంటి ప్రాబ్లం మనకి బయటికి కనిపించదు. కానీ ఇలాంటి కండిషన్స్ లోనే మెయిన్ గా సిస్టోస్కోపీ అడ్వైస్ చేస్తూ ఉంటారు. సిస్టోస్కోపీ అంటే ఆ మూత్రాశయం నుంచి ఒక చిన్న కెమెరాని లోపలికి పంపిస్తూ ఉంటారు. ఈ కెమెరా ద్వారా వాళ్ళకి ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నాయా, లేదంటే ఆ మూత్రాశయం వాపు ఎలా ఏ విధంగా ఉంది, అక్కడ ఏమైనా అల్సర్స్ ఏమైనా ఉన్నాయో తెలుసుకుంటూ ఉంటారు. ఇంకా కొన్ని రేర్ కండిషన్స్ లో బయాప్సీ కూడా అడ్వైస్ చేస్తాం. ఆ బయాప్సీ అంటే ఈ సెల్స్ ని బయటకు తీసి బయట కల్చర్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా వాళ్ళకి ఫ్యూచర్ ఏదైనా క్యాన్సర్ గా మారే అవకాశం ఏదైనా ఉందా కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ మూత్రాశయ వాపుని మనం మెయిన్ గా ఎక్స్క్లూషన్ మెథడ్ ని ఫాలో అయ్యి మాత్రమే డయాగ్నోసిస్ చేయడం జరుగుతుంది. ఈ డయాగ్నోసిస్ చేసిన తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలో మనకి తెలుస్తుంది. మీరు కనుక ఈ మూత్రాశయం వాపుతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేసు సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, థర్డ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, computers and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా డ్రగ్ డివైసెస్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ని యూస్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ తీసుకుని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాము. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకేదైనా రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. వన్స్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయితే మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working డేస్లో రీచ్ చేయడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో రీచ్ చేయడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇంకా మీకు ఫిడికస్ గురించి డౌట్స్ ఏదైనా ఉన్నట్టయితే ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, థర్డ్ వచ్చేసి పర్సనల్ కేర్. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ సంబంధించి లేదంటే ఈ మూత్రాశయ వాపుకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. వాళ్ళ కండిషన్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇంకా ప్రోగ్నోసిస్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా పర్సనల్ కేర్ కిందకి వస్తున్నట్టయితే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం అదేవిధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఇంకా వాళ్ళ హెల్దీ లైఫ్ మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option.
Fidicus Homeopathy.